జై తెలంగాణ. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన నూతన మున్సిపాలిటీలో అశ్వారావుపేట ఉండటం కూడా హర్షించదగిన పరిణామం. దీనికి కేటీఆర్ గారు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉండగా, మెచ్చా నాగేశ్వరరావు గారు అశ్వారావుపేట ఎమ్మెల్యేగా ఉండగా వీరి యొక్క ఆలోచనతో మరి అశ్వారావుపేట, పేరాయిగూడెం, గుర్రాలచేరు 3 గ్రామ పంచాయతీని కలిపి దీన్ని చేయాలని చెప్పని, దానికి కావాల్సిన జనాభా కానీ, ఓటర్లు కానీ, ఆదాయం వ్యయాలు కానీ, మున్సిపాలిటీకి కావాల్సిన అన్ని రకాల లక్షణాలు ఉన్నాయి కాబట్టి చేస్తే ఇది ఖచ్చితంగా అభివృద్ధి చెందుద్దని కేటీఆర్ గారితో మాట్లాడి వారికి పూర్తిగా వివరించిన తర్వాత ఎమ్మెల్యే మెచ్చా నాగేశ్వరరావు గారి యొక్క ఆధ్వర్యంలో ఆయన ఇచ్చిన యొక్క సూచనలు, సలహాలతో దీన్ని మొత్తాన్ని కూడా కేటీఆర్ గారు ఒప్పుకొని దాన్ని ఆ రోజే కమిషనరు, కలెక్టర్ దగ్గర తీసుకొచ్చి మొత్తాన్ని కూడా ఫైలప్ చేయడం జరిగింది. అశ్వారావుపేట గ్రామ పంచాయతీలో తీర్మానం కూడా ప్రవేశపెట్టి ఏకగ్రీవ తీర్మానంగా అందరితో ఒప్పించేసి దాన్ని కూడా ఆ రోజు కలెక్టర్ పంపించడం జరిగింది. ఫైలప్ అంతా అయి 90% పని అయిపోయి రెడీగా శాంక్షన్ అయిన ఉన్న సందర్భం. మరి ఎన్నికలు ఇంతలోకి రావడంతో ఎన్నికల సందర్భంలో అశ్వారావుపేటకు ఇచ్చినట్టు మున్సిపల్ శాఖ మాత్యులు కేటీ రామారావు గారు ఆ రోజు అశ్వారావుపేటలో ఖచ్చితమైన హామీనిస్తూ అశ్వారావుపేటని మున్సిపాలిటీగా దీన్ని మార్పు చేస్తా ఉన్నాను, దీన్ని పూర్తి హామీ ఇస్తున్నాను, రాబోయే రోజుల్లో గవర్నమెంట్ రావడంతోనే దీనికి ఉత్తర్వులు ఇచ్చి దీన్ని చేస్తాం, ఇవాళ ఫైల్ అంతా రెడీ అయ్యి ప్రభుత్వంలో సిద్ధంగా ఉందని చెప్పని కూడా ఆ రోజు ఇచ్చి హామీ ఇచ్చినట్టు సంఘటన కూడా మనం అందరం గుర్తు చేసుకోవచ్చు.
చివరి నిమిషంలో అయ్యేసరికి కొంత జాప్యం జరిగిందన్నారు. అశ్వరావుపేటని అతి తొందరలోనే మళ్ళీ ప్రభుత్వం రాగానే మున్సిపాలిటీ చేసే బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్పి కూడా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఆయన ఇచ్చిన హామీ కూడా ఇవాళ నెరవేరింది, చాలా సంతోషం. మరి దాన్ని ముందు తీసుకెళ్ళడంలో పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకున్నట్టక్క ఆనాటి ఎమ్మెల్యే మెచ్చా నాగేశ్వరరావు గారికి, మరి ఫైలప్ చేయించి సిద్ధం చేసినట్టక్క ఆనాటి మరి మంత్రిగా ఉన్న కేటీ రామారావు గారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.